ప్రస్తుతానికి తెలంగాణ ప్రభుత్వానికి అల్లు అర్జున్కి మధ్య వివాదం సర్దుమణిగిందని అనుకోవాలి. కానీ ఈ మొత్తం వివాదంలో సామాన్య ప్రజలకు సినిమా వాళ్ళ వైఖరి బాగా అర్థమైందనే చెప్పుకోవాలి. అల్లు అర్జున్కి అదేవిధంగా revanth reddy ప్రభుత్వానికి మధ్య జరిగిన వివాదం మొత్తంలో cinema industry వారు వ్యవహరించిన తీరు, అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే సినిమా పెద్దలు వ్యవహరించిన తీరులో ఎంత తేడా ఉందో అందరికీ స్పష్టంగా అర్థమైంది. గతంలో జగన్మోహన్ రెడ్డి సినిమా వారిని అవమానించాడు అన్న ఆరోపణకు ఈ వివాదం సమాధానం చెప్పిందనే చెప్పుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో చిరంజీవి గారిని వారి సతీమణిని ఇంటికి పిలిచి మరీ భోజనం పెట్టి సన్మానించి గేటు దాకా వచ్చి సాగనంపారు. తర్వాత టికెట్ల వ్యవహారంపై కొందరు సినీ పెద్దలు చిరంజీవి, మహేష్ బాబు, ప్రభాస్ లాంటి వారు జగన్మోహన్ రెడ్డిని తన కార్యాలయంలో కలిశారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి అందరినీ అన్నా అనే సంబోధించారు. కానీ ఆ సమావేశంలో చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డికి దండం పెడుతున్న వీడియోని తీసుకొచ్చి దాన్ని ఒక వర్గం మీడియా కావచ్చు, అదేవిధంగా అప్పటి ప్రతిపక్ష నాయకులు కావచ్చు, సినిమా వారిని అవమానించారు జగన్మోహన్ రెడ్డి, చిరంజీవిని అవమానించాడు జగన్మోహన్ రెడ్డి అంటూ ప్రచారం చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం బలవంతంగా చిరంజీవిని దండం పెట్టమని చెప్పలేదు కదా, ఆయనే దండం పెట్టారు. అలా అవమానించే ఉద్దేశమే జగన్మోహన్ రెడ్డికి ఉంటే ఎందుకు ఇంటికి పిలిచి మరీ చిరంజీవి గారికి సన్మానం చేస్తారు? అంతేకాకుండా ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వము అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా అసలు రేవంత్ రెడ్డిని విపరీతంగా పొగుడుతున్నారు, revanth reddy నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు. మరి గతంలో ఇదే పని జగన్మోహన్ రెడ్డి చేస్తే మాత్రం అసలు సినిమా ఇండస్ట్రీతో జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం, సినిమా ఇండస్ట్రీపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కక్ష కట్టింది అంటూ మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో సినిమా హీరోల రెమ్యూనరేషన్ గురించి మాట్లాడుతూ దద్దమ్మలు, సన్నాసులు, అరే తురే అంటూ అప్పటి ysrcp నాయకుల్ని ఉద్దేశించి మాట్లాడారు. మరి ఈరోజు మీ కూటమి పార్టీలోని ఎమ్మెల్యేలు కూడా బెనిఫిట్ షోలు ఎందుకు ఇవ్వాలి, సినిమా హీరోలు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు, వారి మీద ఫస్ట్ IT దాడులు చేయాలి అని మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఏం మాట్లాడరు. మరికొందరు సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి రాక్షసులు అని మాట్లాడతారు. ఇంకొకరు అన్నయ్య దండం పెడితే తమ్ముడు పిండం పెట్టాడని ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడతారు. మరి వారంతా ఈరోజు రేవంత్ రెడ్డిపై ఎందుకు మాట్లాడడం లేదు? ఇందులో ysrcp పార్టీ తప్పు కూడా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అవమానించాడు అని ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటే కనీసం డిఫెండ్ కూడా చేసుకోలేకపోయారని చెప్పాలి. సో మొత్తానికి ఈ allu arjun వివాదం ద్వారా cinema industry వారి ద్వంద్వ వైఖరి జనాలకు అర్థమైందని చెప్పుకోవాలి. ఇలాంటి వారికి రేవంత్ రెడ్డిలా కఠినంగా వ్యవహరించడమే కరెక్టు అన్న భావన అయితే చాలా మందిలో స్పష్టంగా వ్యక్తమవుతుంది.